నమస్తే, welcome to Aadhan. నేను కిషోర్ కుమార్. నా నుంచి చాలా రాజకీయ వార్తలు, రాజకీయ విశ్లేషణలు చూసే ఉంటారు మీరు. అయితే ఈ వీడియోలో మాత్రం పొలిటికల్ సబ్జెక్ట్ కాకుండా వేరే ఒక ఆసక్తికరమైనటువంటి అంశాన్ని నేను తీసుకున్నాను అనమాట. పొలిటికల్ కాదు కాబట్టి దయచేసి ఎవరో స్కిప్ చేసే ప్రయత్నం చేయకండి. చాలా ఆసక్తికరమైనటువంటి అంశం, మనమందరం తెలుసుకోవాల్సినటువంటి అంశం, అట్ the same time ఆలోచించాల్సినటువంటి అంశం కూడా ఇది. కాబట్టి దయచేసి ఎక్కడ స్కిప్ చేయకుండా ఆశాంతం ఈ వీడియోని చూసి యథావిధిగా ప్రతి వీడియోకి నాకు తెలియజేస్తున్నట్లుగానే కామెంట్ రూపంలో మీ అభిప్రాయాన్ని ఈ వీడియో కూడా తెలియజేయండి. ఇక నేను అసలు పాయింట్కి వచ్చేస్తాను. madhya pradesh లో ఒక మూడు గ్రామాల ప్రజలు తమ పిల్లల్ని కాలేజీలో చేర్పిస్తున్నారట, అది కూడా నైట్ కాలేజీలో. కడియా సాంసి, గుల్ఖేడి, హుల్ఖేడి అనేటటువంటి ఈ మూడు గ్రామాల ప్రజలు తమ పిల్లల్ని నైట్ కాలేజీలో చేర్పిస్తున్నారట. ఆ అడ్మిషన్ కూడా ఆ కాలేజ్కి సంవత్సరానికి రెండు లక్షల నుంచి మూడు లక్షల వరకు ఉంటుందట. ఈ బాబోయ్, ఏంటి అంత డబ్బు, ఏంటి ఏంటి నైట్ కాలేజీకి అంత తీసుకుంటున్నారా? ఏం కోర్సు నేర్పిస్తారు? అవి నేర్చుకున్న తర్వాత వాళ్ళకి ఏ స్థాయిలో ఉద్యోగాలు వస్తాయి, ఏ స్థాయిలో నెలకు సంపాదన ఉంటుందని చెప్పేసి చాలామంది ఇప్పటికే మీ మనసులో కొన్ని ప్రశ్నలు కూడా వస్తూనే ఉంటాయి నేను చెప్పిన తర్వాత. ఎస్, నిజమే, దాని ఖర్చు అయితే అంతే ఉంటుంది. అయితే ఇక్కడ ఆ కాలేజీలో అడ్మిషన్ తీసుకోవాలంటే దానికి ముఖ్యమైనటువంటి క్రైటీరియా ఏంటో తెలుసా? అంటే వాళ్ళు ఏం చదువుకున్నారు, ఏ మీడియంలో చదువుకున్నారు, వాళ్ళ అర్హత ఏంటి, వాళ్ళకి వచ్చిన మార్కులు ఏంటి, ర్యాంకులు ఏంటి, అడ్మిషన్ టెస్ట్లు ఏమైనా ఉంటాయి, ఇవన్నీ పక్కన పెట్టేయండి. ముఖ్యమైనటువంటి అర్హత, ప్రధానమైనటువంటి అర్హత ఏంటంటే ఆ ఆ కాలేజీలో చేరాలంటే ఆ పిల్లల యొక్క వయస్సు కేవలం పన్నెండు నుంచి పదిహేడు సంవత్సరాల మధ్య మాత్రమే ఉండాలట. అది దాటిందంటే, పదిహేడు సంవత్సరాలు దాటిందంటే ఇక ఆ తర్వాత ఆ కాలేజీలో అడ్మిషన్స్ ఇవ్వరు. మరి అలాంటి కాలేజ్ ఏంటి? అది కూడా నైట్ కాలేజ్ అంటున్నారు. అందుట్లో ఏం నేర్పుతారు, పిల్లల భవిష్యత్తు ఏ విధంగా ఉంటుందని చెప్పేసి మీరందరూ ఆలోచిస్తున్నారా? అక్కడికే వస్తున్నాను. అది మరేదో కాదు, దొంగల కాలేజ్ అట. ఎస్, అక్కడ నేర్పించేది దొంగతనాలు ఎలా చేయాలి, పర్సులు ఎలా కొట్టాలి, బ్యాగులు ఎలా కొట్టాలి, దోపిడీలు ఎలా చేయాలి, ఇంటికి కన్నాలు ఎలా వెయ్యాలి, ఒకవేళ ఆ దొంగతనం చేసేటటువంటి క్రమంలో పోలీసులకు దొరికిపోతే వాళ్ళ నుంచి ఎలా తప్పించుకోవాలి, అవసరమైతే పోలీసుల మీద తిరిగి ఎలా అటాక్ ఎలా చేయాలి, ఇవన్నీ విషయాలు నేర్పిస్తారట. ఎస్, నేను చెప్పినటువంటి ఆ మూడు గ్రామాలకు చెందినటువంటి ప్రజలు తమ పిల్లల్ని ఇక్కడ చేర్పించడానికి పోటీలు పడుతున్నారట. మాకు అడ్మిషన్ ఇవ్వండి అంటే మాకు అడ్మిషన్ ఇవ్వండి, మా పిల్లాన్ని చేర్పిస్తానంటే మా పిల్లాన్ని చేర్పిస్తానని చెప్పేసి పెద్ద ఎత్తున అసలు కితకితలాడిపోతున్నారట ఆ కాలేజీలో చేర్పించడానికి. పైగా ఈ కాలేజీలో ఈ యొక్క అర్హత పన్నెండు నుంచి పదిహేడు సంవత్సరాలు ఎందుకంటున్నారో తెలుసా? పదిహేడు సంవత్సరాలు దాటిందంటే ఒకవేళ పోలీసులు పట్టుకున్నా సరే మేజర్లు అయిపోతారు కాబట్టి, పద్దెనిమిది పంతొమ్మిది సంవత్సరాలు అంటే మేజర్లు అయిపోతారు కాబట్టి, మైనర్లకైతే కొంచెం శిక్ష తక్కువగా ఉంటుంది, ట్రీట్మెంట్ చేసే విధానం తక్కువగా ఉంటుంది కాబట్టి ఈ ఏజ్ గ్రూప్ వాళ్ళని ఎంచుకుంటున్నారట. అక్కడ ప్రజలు కూడా, అక్కడ తల్లిదండ్రులు కూడా పెద్ద ఎత్తున పిల్లల్ని ఆ కాలేజీలకు పంపించి ఆ యొక్క కోర్సు, దొంగతనాలు ఎలా చేయాలి, దోపిడీలు ఎలా చేయాలి, పాకెట్లు ఎలా కొట్టాలి, హ్యాండ్ బ్యాగులు ఎలా దొంగతనం చేయాలి, మెడలో గొలుసులు ఏ విధంగా తెంపాలి, ఇంటికి కన్నాలు ఎలా వేయాలి, వీటన్నిటిని చాలా పద్ధతిగా నేర్పిస్తున్నారట. వింతగా లేదు, ఆశ్చర్యంగా లేదు. ఈ మధ్య వచ్చినటువంటి నెట్ఫ్లిక్స్లో జుమ్తారా అనేటటువంటి ఒక వెబ్ సిరీస్ చూస్తే ఇంచుమించు ఇదే రకంగా లేదు. అయితే అక్కడ ఆన్లైన్ ఫ్రాడ్స్ జరుగుతుంటాయి. అంటే ఫోన్లు చేసి మీ అకౌంట్ నెంబర్ చెప్పండి, మీ బ్యాంక్ డీటెయిల్స్ చెప్పండి, మీకు లాటరీ తగిలింది అది ఇది అని చెప్పేసి మనకు రెగ్యులర్గా వచ్చే కాల్స్ ఉంటాయి కదా, ఆ టైప్లో చేసేటటువంటి మోసాలు అయితే ఇది ఏకంగా డైరెక్ట్గా దొంగతనాలు, జేబులు కొట్టడం ఎలాగా, మిగతా రకాలైనటువంటి దొంగతనాలని ఇక్కడ నేర్పిస్తూ ఉంటారట. అయితే ఈ దొంగతనాల ఈ కోర్సు పూర్తి చేసినటువంటి పిల్లలకి మళ్ళీ ఆ కాలేజీ వాళ్ళు ఉపాధి కల్పిస్తారట. ఏ రకంగా అంటే నీట్గా తయారు చేసే వాళ్ళందరినీ పెళ్ళిళ్ళకి, పేరెంటాలకి, ఫంక్షన్స్కి తీసుకెళ్తూ ఉంటారట. అలా తీసుకెళ్ళిన క్రమంలో ఆ పిల్లలు అక్కడ దొరికిన వాటిని, చేతికి దొరికినటువంటి నగల్ని, వాటిని వీటిని, ఖరీదైనటువంటి వస్తువుల్ని, డబ్బుని, దస్కాని మొత్తాన్ని దొంగతనం చేసి తీసుకొస్తూ ఉంటారట. ఎంతగా దొంగతనాలు జరుగుతాయంటే ఆ మూడు గ్రామాలకు చెందినటువంటి ప్రజల మీద దాదాపుగా ఇప్పటికీ ఎనిమిది వేలకు పైచులకు కేసులు ఉన్నాయట. ఒకటి కాదు, రెండు కాదు, మొత్తం కలిపితే ఆ మూడు గ్రామాల జనాభా ఒక ఐదు వేలు అంతకన్నా తక్కువ ఉండొచ్చట. అంతకు మించి పెద్దగా జనాభా కూడా కాదు. కానీ వాళ్ళ మీద ఇప్పటి వరకు ఎనిమిది వేలకు పైచులకు కేసులు నమోదయ్యట. ఇక్కడ విచిత్రం ఏంటంటే ఏదైనా ఒక దొంగతనం జరిగింది అంటే వెంటనే వాళ్ళు దొంగతనం చేసి ఆ గ్రామానికి వెళ్ళిపోయే లోపల టక్కున పట్టేసుకోవాలి. లేదంటే వాళ్ళు ఆ గ్రామానికి చేరుకున్నారు అంటే ఇక వాళ్ళని పట్టుకోవడం అనేది బ్రహ్మదేవుడి తరం కూడా కాదట. అసలు పోలీసులు ఆ గ్రామాల్లోకి అడుగు పెట్టడమే అసాధ్యమట. ఆ గ్రామాల్లోకి పోలీసులు వస్తున్నారనేటటువంటి గుట్టుమట్లు గనక తెలిసాయి అంటే మనుషులంతా గుమిగూడిపోతారు. అక్కడ ఉన్నటువంటి ముఖ్యంగా ఆడవాళ్ళంతా గుమిగూడిపోతారు. కళ్ళలో కారాలు కొడతారు, రాళ్ళు రువ్వుతారు, నానా హంగామా చేస్తారు. తిరిగి రివర్స్లో పోలీసుల మీదే మా ఆడాళ్ళ మీద చేయి చేసుకున్నారనో, మా ఆడాళ్ళ చేతులు పట్టుకున్నారనో, లేదంటే ఒంటి మీద బట్టలు చించేస్తారనో, ఇలా రకరకాలుగా తిరిగి రివర్స్లో కేసులు పెడతారట. నానా హంగామా చేస్తారట. బాబు మేము పట్టేసుకున్నాం, వాళ్ళు గ్రామాల్లోకి వెళ్ళిపోయేలోగా అని చెప్పేసి పోలీసులు సంబరాలు చేసుకుంటారట. కొన్ని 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 సందర్భాల్లో బాధితులకు కూడా సమాచారం ఇచ్చేసి మేము పట్టేసుకున్నామండి, మీ వస్తువుని తిరిగి తీసుకెళ్ళిపో తీసుకెళ్ళిపోండి అని చెప్పేసి చెప్తూ ఉంటారట. కానీ ఒక్కసారి వాళ్ళు గ్రామంలోకి దొంగతనం చేసినటువంటి ఆ పిల్లలు గ్రామంలోకి ఎంటర్ అయ్యారంటే బాబు మా వల్ల కాదు, వాళ్ళు ఆల్రెడీ గ్రామంలోకి వెళ్ళిపోయారు, మేము పట్టుకోలే, మా వల్ల కాదు, మీరు కేసు పెట్టినా ఏం చేసినా సరే, మా ఉద్యోగాలు పోయినా సరే మేమైతే తిరిగి తీసుకురాలేం ఆ వస్తువుని అని చెప్పేసి అయితే చేతులు ఎత్తేస్తూ ఉంటారట. అంటే అంత పవర్ఫుల్ పరిస్థితులు అయితే అక్కడ కనిపిస్తున్నాయట. సో ఈ దొంగలు, ఈ ప్రజల్లో ఉన్నటువంటి ఈ పిల్లలు కానీ దొంగలు కానీ వీళ్ళంతా దేశవ్యాప్తంగా రకరకాల ప్రాంతాల్లో చోరీలు చేస్తూ ఉంటారట. ముఖ్యంగా తాజాగా ఒక రెండు మూడు నెలల క్రితం, దాదాపు మార్చిలో అనుకుంటాను, హైదరాబాద్కు చెందినటువంటి ఒక పెద్ద పారిశ్రామికవేత్త వాళ్ళ ఇంట్లో పెళ్ళి జైపూర్లో చేశారు. జైపూర్లో చేస్తే అక్కడ ఒక పద్నాలుగేళ్ల బాలుడు, ఈ బ్యాచ్లో ఉన్నటువంటి పద్నాలుగేళ్ల కుర్రాడు దాదాపు ఒకటిన్నర కోట్ల రూపాయల విలువ విలువ కలిగినటువంటి బంగారు వజ్రాల ఆభరణాలు కలిగినటువంటి ఆ సంచి ఏదైతే ఉందో దాన్ని దొంగతనం చేశారు. అంటే ఆ పెళ్ళికి నీట్గా వెళ్ళి అతిథుల్లాగా బిల్డప్ ఇచ్చేసి లోపలికి వెళ్ళిన తర్వాత చక్క ఒకటి కాదు రెండు కాదు ఒక కోటి యాభై లక్షల రూపాయలు విలువ చేసేటటువంటి బంగారు వజ్రాల ఆభరణాలు కలిగినటువంటి సంచిని చోరీ చేసి మరీ తీసుకొచ్చాడట. అయితే లక్కీగా వాళ్ళ ఆ దొంగతనం చేసి ఆ గ్రామాల్లోకి వెళ్ళబోయే లోపులోనే టక్కున పట్టేసుకున్నారు, లేకపోతే పోలీసుల వల్ల కూడా అయ్యేది కాదు. ఇలాంటి దొంగలు దాదాపుగా ఆ గ్రామాల్లో మూడు వేల మంది పైచిలుకుంటారని ఒక అంచనా అయితే తెలుస్తోంది. అంటే పత్రికలో వచ్చిన కథనాలు బట్టి చూసినట్లయితే ఇప్పటికే ఎనిమిది వేల పైచిలకు పది మరి పదివేలు దాటిందో ఇంకా అంతకన్నా ఎక్కువైందో అఫీషియల్ లెక్కల ప్రకారం ఒక ఏడెనిమిది వేల పైచిలకు కేసులు అయితే నమోదైనట్టుగా తెలుస్తోంది. సో ఎంత పెద్ద ఎత్తున వీళ్ళు దొంగతనాలకు పాల్పడుతున్నారో మనం క్లియర్గా అర్థం చేసుకోవచ్చు. ఇక్కడ కొంచెం ఉపశమనం కలిగించేటటువంటి అంశం ఏంటంటే, ఉపశమనంగా మనం భావించడానికి వీల్లేదు కానివ్వండి, వీళ్ళ టార్గెట్ ఎక్కువగా, వీళ్ళ ఫోకస్ ఎక్కువగా బడాబాబుల దగ్గరే ఉంటుందట. అంటే పెద్ద పెద్ద కోటీశ్వరుడు, పారిశ్రామికవేత్తల శుభకార్యాలు, పెళ్ళిళ్ళు, వాళ్ళ ఇళ్ళు, వాళ్ళని ఎక్కువగా టార్గెట్ చేస్తూ ఉంటారట. పాపం పేద మధ్యతరగతి ప్రజలు మరి దయతలిచి వదిలేస్తారో ఏంటో తెలియదు కానీ వాళ్ళ టార్గెట్ ఎక్కువగా పెద్ద పెద్ద పారిశ్రామికవేత్తలే. అలా కొట్టేయటం, ఇలా టక్కుని గ్రామాల్లోకి వచ్చేయటం. ముఖ్యంగా ఆ ప్రాంతంలో ఏదైనా జాతరలు కానివ్వండి, ఇంకా ఏదైనా జరుగుతూ ఉంటే, పెద్ద పెద్ద కార్యక్రమాలు ఏమైనా జరుగుతుంటే, తిరణాలు, జాతరలు, అక్కడికి కూడా వెళ్ళి కొద్దో గొప్ప తమ చేతి వాటం అయితే చూపిస్తూ ఉంటారట. ఈ వార్తలు బయటకు వచ్చిన తర్వాత పెద్ద ఎత్తున ఆశ్చర్యం వ్యక్తమవుతుంది. సంభ్రమాశ్చర్యాలకు లోను కావాల్సిన పరిస్థితి వ్యక్తమవుతుంది. తల్లిదండ్రులే స్వయంగా తమ పిల్లల్ని దొంగల కాలేజీలో చేర్పించడం ఏంటి, దొంగతనాలు ఎలా చేయాలి, దోపిడీలు ఎలా చేయాలి, ఏ రకంగా కొట్టేయాలి, ఏ రకంగా తప్పించుకురావాలి, ఒకవేళ పోలీసులకు దొరికితే ఏ రకంగా బిహేవ్ చేయాలి, వాళ్ళ మీదే తిరిగి దాడి చేసి ఏ రకంగా తప్పించుకోవాలి, ఇవన్నీ ఏదో ఒక కోర్సు లాగా నేర్పించడం ఏంటి, తమ పిల్లల్ని తిరిగి దొంగతనాలకు పంపించడం ఏంటి, వాళ్ళు కొట్టుకొచ్చిన సొత్తుతోటి ఇల్లు గడుపుకోవటం ఏంటి? ఎక్కడన్నా ఉందా? ఎక్కడన్నా చూసామా సభ్య సమాజంలో అసలు ఈ ఆధునిక యుగంలో ఇలాంటి పోకడల? మరి ఆ గ్రామాలకు చెందినటువంటి సర్పంచ్ ఒకతను ఈ మధ్యకాలంలో కొంత స్టేట్మెంట్ ఇచ్చినట్టు కూడా ఉన్నారు. ఎవరో ఒకళ్ళిద్దరు అరాకొర ఎక్కడన్నా దొంగతనాలు చేస్తున్నారేమో కానివ్వండి, అసలు మా గ్రామంలో కానీ మా చుట్టుపక్కల గ్రామాల్లో అలాంటి పరిస్థితులు ఏమీ లేవండి అని చెప్పేసి సర్పంచ్ అయితే స్టేట్మెంట్ ఇచ్చాడట. ఒకసారి ఆయనకి పోలీస్ స్టేషన్కి వెళ్ళి అలవాటు లేదేమో, అక్కడ కేసుల పరిస్థితి ఏంటో తెలుసుకునే ఉద్దేశం కూడా లేదు, లేదంటే పేపర్లు కనీసం న్యూస్ పేపర్లు ఆర్టికల్స్ కూడా చూడరేమో మరి. ఎందుకంటే ఇంత పెద్ద ఎత్తున ఆరోపణలు వస్తుంటాయి. జుమ్తారా లాంటి మనం వెబ్ సిరీస్ చూసినప్పుడు కానివ్వండి, ఎందుకు ఖాకీ సినిమా దీన్ని బేస్ చేసుకునే కదా, ఉత్తరాది నుంచి రావటం, దక్షిణాదిలో దొంగతనాలు చేయడం, తిరిగి వెళ్ళిపోవటం, అక్కడ కనీసం పోలీసులు కూడా వెళ్ళలేనటువంటి పరిస్థితి ఉండటం, ఇవన్నీ మనం చూస్తున్నాం కదా. రీసెంట్గా తమిళనాడుకో లేదంటే కేరళకు చెందినటువంటి పోలీసులు వెళ్ళారట. వెళితే వాళ్ళకు కూడా సేమ్ అలాంటి ట్రీట్మెంట్ అయినట్టుగా అయితే తెలుస్తోంది. అంటే పోలీసులు వెళ్ళటానికి కూడా భయపడేటువంటి పరిస్థితులు. అయితే ఫైనల్గా తేలుస్తుంది ఏంటంటే పేదరికం, పేదరికం కారణంగానే ఈ రకంగా చేస్తున్నారు, ఈ రకంగా దొంగతనాలకు పాల్పడుతున్నారని చెప్పేసి. కానీ లోతుగా మనం అర్థం చేసుకుంటే ఎంత పేదరికమైనా సరే ఏదో చిన్న చిన్న దొంగతనాలు చేస్తుంటే సర్ది చెప్పుకోవచ్చు, పేదరికం కారణంగా రెక్కాడితే కానీ డొక్కాడని పరిస్థితులు, బుక్కెడు బొవ్వ కోసం అలా చేస్తున్నారు అనుకోవచ్చు. కానీ పిల్లల నిండు జీవితాలను పాడు చేస్తూ వాళ్ళని దొంగలుగా మారుస్తూ ఈ రకంగా స్పెషల్ ట్రైనింగ్ ఇప్పించి మరి పైగా లక్షల్లో ఆట వీళ్ళకి మూడు లక్షలు, రెండు లక్షలు, మూడు లక్షలు ఖర్చు పెట్టి ట్రైనింగ్ ఇప్పిస్తారు. ఇది అయిపోయిన తర్వాత వాళ్లే వీళ్ళకి ఉపాధి చూపిస్తున్నట్టుగా దొంగతనాలు చేపిస్తూ లక్షల రూపాయలు ఆ ముఠాలే, ఈ ట్రైనింగ్ ఇచ్చే గ్యాంగే వీళ్ళకి కుటుంబ సభ్యులకు సరఫరా చేస్తూ ఉంటారట. మరి ఏ రకంగా అర్థం చేసుకోవాలి? కేవలం పొట్టకూటి కోసమే చేస్తున్నట్టుగా ఉందా? లేదు కదా. ఖచ్చితంగా అవేర్నెస్ రావాలి, ప్రభుత్వాలు చర్యలు తీసుకోవాలి. ఇప్పుడు madhya pradesh లో ఈ విధంగా జరుగుతుందంటే ఆ రాష్ట్రానికి ఆ రాష్ట్ర ప్రభుత్వానికి కదా చెడ్డ పేరు. రకరకాల రాష్ట్రాల నుంచి మా మా రాష్ట్రంలో దోపిడీ చేశారు, మా చోట దొంగతనాలు చేశారు అని చెప్పేసి కంప్లైంట్లు వెళుతూ అక్కడ పోలీసులు ఆ రాష్ట్రానికి వెళ్ళటం, ఆ గ్రామానికి వెళ్ళటం అంటే ఖచ్చితంగా వాళ్ళకే కదా సిగ్గుచేటు. ప్రపంచం ముందు ఇది దొంగలు ఉండేటటువంటి గ్రామాలు ఇవి, దొంగలు ఉండేటటువంటి రాష్ట్రాలు ఇవి అని చెప్పేసి ముద్ర పడితే వాళ్ళకే కదా సిగ్గుచేటు. ఖచ్చితంగా ప్రభుత్వాలు అయితే చర్యలు తీసుకోవాలి. అట్ the same time ఇలాంటి బ్యాచ్లు మన రాష్ట్రాల్లోకి అడుగుపెట్టినప్పుడు కూడా ఇక్కడ పోలీసులు కూడా కఠినంగా వ్యవహరించాలి. వాళ్ళు మరొక్కసారి మన రాష్ట్రంలోకి అడుగు పెట్టాలంటే చెమటలు పట్టేలాగా శిక్షలు ఉండాలి, వాళ్ళ పట్ల జాగ్రత్తలు వహించాలి. వాళ్ళు వాళ్ళు మన రాష్ట్రంలోకి అడుగు పెడుతున్నారంటేనే వాళ్ళు వణికిపోయేలాగా చేయాల్సినటువంటి బాధ్యత కూడా మన ప్రభుత్వాల మీద ఉంది, మన పోలీస్ వ్యవస్థ మీద ఉంది. సో మరి ఈ టాపిక్ చూసిన తర్వాత మీకేమనిపిస్తుంది అనేది కూడా నాకు కింద కమెంట్ రూపంలో తెలియజేయండి. అంతకన్నా ముందు ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మన ఛానల్ మర్చిపోకండి. నమస్తే.